హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని. ఈరోజు కాసేపు వంటగదిలో నుంచి రిలాక్స్ తీసుకుందామని కాస్త ఇలా గాలి పీల్చుకుందామని బయటకు వచ్చాను. ఇటు సిటీలోకి వచ్చినప్పుడు మన శ్రీరామనవమి చలవ పందిళ్ళు వేశారు. అలా వెళ్ళి చూసొద్దామని అలా వచ్చాను. వచ్చినప్పుడు కోస్త ఏదో వీడియో కొంచెం అట్రాక్షన్గా అనిపించింది. సరే కొద్దిగా తీద్దాంలే, తీసి పెట్టే అప్లోడ్ చేద్దాం, కాస్త మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారులే అనే ఉద్దేశంతో ఒక పది నిమిషాలు వీడియో షూట్ చేసుకొచ్చాను. అందరూ వీడియోని చూడండి, ఎందుకంటే కొంచెం బిజీ బిజీగా కొద్దిగా తీసినట్టుగా ఉంది, తర్వాత స్లోగానే ఉంది. పందిళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి. నాలుగు మొత్తం నాలుగు నాలుగు పందిళ్ళు వేశారు. నాలుగు పందిళ్ళు బాగానే ఉన్నాయి. ఈరోజు రెండో రోజు అవటం వల్ల కొంచెం తగ్గించి తగ్గించి అంత అంత డెకరేషన్గా వేశారు. జనం కూడా కొంచెం పలచగానే ఉన్నారు. రేపు చిలకలూరిపేటలో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చిలకలూరిపేటలో మూడు రోజులు అంగరంగ వైభవంగా జరిపిస్తారు ప్రతి ఏటా. దాంట్లో ఇవాళ రెండో రోజు అవటం వల్ల కొంచెం పలచగానే ఉన్నారు. రేపు మూడో రోజు రేపు షూట్ చేయాలంటే ఏంటంటే జనం బాగా తోసుకుంటూ ఉంటారు. మనం తీయటానికి షూటింగ్ వీలు పడదు, మన కెమెరా కూడా తిరగదు. అందువల్ల ఈరోజు రెండు కొంచెం రెండో రోజు కదా, ఫ్రీగా ఉంటుందిగా. కొంచెం వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది, గాలి బాగా చల్లటి గాలి తోలుతుంది. అలా అలా షికారుగా వెళ్ళొద్దాం అన్నట్టుగా వచ్చాను. అక్కడ బాగా పందిళ్ళు అవి బాగున్నాయి, చూడండి మీరు కూడా. ఈ ప్రతి సంవత్సరం చిలకలూరిపేట ఫేమస్ శ్రీరామనవమి చలవ పందిళ్ళకి. ప్రతి పందిరి దగ్గర గుగ్గిళ్ళు అవి ప్రసాదాలు పెడుతుంటారు. ఇంకా ఇంతకుముందు మేము కొంచెం చిన్నపిల్లలప్పుడైతే బొట్టు బిళ్ళలు, గాజులు అలాంటివి ఇస్తుంటారు అందరికీ, ఆడవాళ్ళకి, లేడీస్కి. ఇప్పుడు అవి కూడా తగ్గించేశారు, ఎందుకంటే మన పాశ్చాత్య నాగరికత మారిపోతుంది. ఈ అంతా ప్రసాదాలు పెడుతున్నారు చూశారుగా. ఈరోజు అన్ని గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు పెడుతున్నారు ఈరోజు అన్ని పందిళ్ళలో. ఒక పందిరిలో మాత్రం పులిహోర, పొంగల్ పెట్టారు. మిగిలిన పందిళ్ళన్నింటిలో మాత్రం గుగ్గిళ్ళు అవి బాగా తెల్ల శనగలు గుగ్గిళ్ళు పెడుతున్నారు.
మనకి పందిరి వచ్చేసేటప్పటికి ఇది రత్నా బేకరీ పందిరి అంటారు. రత్నా బేకరీ గ్రంథాలయం బజార్లో ఉంటుంది, అక్కడ పందిరి ఇది. అంతకుముందు ఇది వచ్చేసేటప్పటికి ఈ ప్రభ సెట్టింగ్ వేసింది మాత్రం మైదానం దగ్గర మార్కెట్ ఎదురు గడియార స్తంభం ఎదురుగా ఉంటుంది. అది చిలకలూరిపేట గడియార స్తంభం ఎదురుగా ఉంటుంది. పిల్లల బొమ్మలు కానీ టాయ్స్ కానీ మన ఇంట్లో డెకరేషన్స్ సామాన్లు కానీ అలాంటివి మొత్తం ఈరోజు మొత్తం బయట అమ్ముతుంటారు. ఫ్లవర్స్ అవి చూశారు కదా, ఇదిగోండి శివుడి విగ్రహం ఇట్లా పెట్టేశారు డెకరేట్ చేసి. రేపు పొద్దునకి ఇంకా రెడీ చేస్తున్నారు రేపు మూడో రోజుకి. ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసేటప్పటికి కాళికాదేవి మహిషాసుర మర్దిని లాగా పెట్టారు. ఎందుకంటే రేపు వెళ్ళాలంటే కొంచెం నాకు లెగ్ ప్రాబ్లం, దానివల్ల తోసుకుంటారు అది ఇది అని చెప్పి అందువల్ల నేను వెళ్ళలేకపోయాను. ఇది వచ్చేసేటప్పటికి దీన్ని మైదానంలో మైదానం అంటారు అక్కడ పేరు, మైదానం లోపల పందిరి ఇది మార్కెట్కు ఆనుకొని ఉంటుంది. ఈరోజు అంతా పల్చగా ఉంది, చూస్తున్నారు కదా జనం అంత ఫ్లోటింగ్ అని అంత అనిపించలేదు, పల్చంగా ఉన్నారు.
జనం తక్కువగా ఉన్నారు ఈరోజు.
వినాయకుడు, అయ్యప్ప స్వామి. ఇక్కడికి వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్య స్వామి. ఇవాళ మనకి శ్రీరామనవమి రెండో రోజు అవడం వల్ల రాముల వారు పందిరిలో చూడండి, జూమ్ చేశాను. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ మన విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు సెట్టింగ్ వేశారు. అమ్మవారు బాగా అట్రాక్టివ్గా వేశారు బాగా. శివుడికి చూడండి పది తలలు పెట్టేశారు, పైన నాగు పడగ పెట్టారు.
ఇది వచ్చేసేటప్పటికి ఇది చిన్న రథం దగ్గర పందిరి అంటారు దీన్ని. ఆంజనేయ స్వామిని స్పెషల్ అట్రాక్షన్గా పెట్టారు ఎంట్రన్స్లో. వాళ్ళ డెబ్బై ఒకటో వార్షికోత్సవం అంట. ఒకసారి చూడొచ్చు. చూడండి ఆంజనేయ స్వామి ఎంత అట్రాక్టివ్గా ఉన్నారో ఐదు తలలతో. ఇక్కడ వచ్చేటప్పటికి మన అయోధ్యలో రాముల వారిని ఎలా అయితే ఉన్నారో అలా పెట్టారు. చుట్టూ ఆంజనేయ స్వామి కోతుల రూపంలో తిరుగుతూ ఉన్నట్టు ప్రదక్షిణ చేస్తున్నట్టుగా పెట్టారు ఇక్కడ సెట్టింగు. మన అయోధ్య రామ రాముల వారిని దించారు ఇక్కడ. అక్కడున్న షాపుల వాళ్ళు అందరూ తలా కాస్త చందాల రూపంలో వేసుకొని పోటా పోటీగా ఇలా డెకరేషన్ చేసి నడుపుతుంటారు. మూడు రోజులు అంగరంగ వైభవంగా జరిపిస్తారు. పదహారవ రోజున అక్కడక్కడ వాళ్ళు పదహారవ రోజున వాళ్ళు ఏ పందిరికి ఆ పందిరి అన్నదానం జరిపించుకుంటూ ఉంటారు. ఈ వచ్చేటప్పటికి షరాఫ్ బజార్ అంటారు, అంటే బంగారు కొట్ల బజారు. ఆ బజార్లో వేసారు స్ట్రైట్గా పందిరి. ఇట్లా బొమ్మలు అవి పెట్టి అమ్ముతుంటారు. ఇది వచ్చేసేటప్పటికి భాస్కర్ ఫ్యాన్సీ రోడ్లో ఉన్న పందిరి ఇది. బాలాజీ సంఘం అనేవాళ్ళు దీన్ని చేశారు పందిరిని. బయట స్పెషల్ అట్రాక్షన్గా వినాయకుడిని పెట్టారు ఎంట్రన్స్లో. దానికాడ సెల్ఫీలు దిగుతూ ఉన్నారు అందరూ, పిల్లల్ని పెట్టుకొని బొమ్మలు తెస్తున్నారు. ఇక్కడ వచ్చేటప్పటికి శివలింగాన్ని ప్రతిష్ఠించారు, ఏనుగులు శివలింగాన్ని ప్రతిష్ఠించారు.
చూసారు కదా స్పెషల్ అట్రాక్షన్గా ఎలా ఉందో పందిరి, డెకరేషన్స్తో రంగురంగులుగా లైటింగ్స్తో. ఇక్కడికి వచ్చేటప్పటికి లేడీస్ అందరూ కూర్చొని వాళ్ళు సప్తాహం చదువుతూ ఉన్నారు. అక్కడ మీకు ఎందుకంటే రీసౌండ్ ఎక్కువగా ఉందని చెప్పి సౌండ్ మ్యూట్లో పెట్టేసాము. చూసారుగా ఇందాక నేను చెప్పాను శివలింగం అది. ఇది కరెక్ట్గా చిలకలూరుపేటలోని భాస్కర్ ఫ్యాన్సీ ముందు వేశారు పందిరిని. లైటింగ్ చూడండి వండర్ఫుల్గా ఉంది. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆయన ప్రసాదం పెడతా ఉన్నారు. చూడండి స్వామివారిని. అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye.